Telangana మనం చూసుకున్నట్లయితే RTC బస్సుకు ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. RTC బస్సును తగలబెట్టడం అయితే జరిగింది. RTC బస్సుకు నిప్పు పెట్టిన ఆకతాయిలు, మొత్తం బస్సు అంతా కూడా కాలిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. పార్కింగ్లో ఉన్న నైట్ హాల్ట్ RTC బస్సుకు ఆకతాయిలు నిప్పు పెట్టిన ఘటన నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తడకమల్ల గ్రామంలో అర్ధరాత్రి చోటు చేసుకుంది. మిర్యాలగూడ డిపోనకు చెందిన T S five Z zero five Z zero zero four seven number బస్సును రోజు మాదిరిగానే గ్రామంలోని ప్రధాన బస్టాప్ కూడల్లో పార్కింగ్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తులు బస్సు వెనుక వైపు నిప్పంటించడంతో మంటలు చెలరేగాయి. గమనించిన డ్రైవరు, కండక్టరు, పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో బస్సు వెనుక భాగం టైర్లతో సహా పూర్తిగా దగ్ధమైంది. నిప్పు పెట్టిన ఆకతాయిల కోసం పోలీసులు గాలింపులు అయితే చేపట్టారు. మొత్తం బస్సు అంతా ఈ విధంగా కాలిపోవడం అయితే జరిగింది. మొత్తానికి బస్సునంతా కాల్చిపడేయడం అయితే జరిగిందనమాట. ఇంత దారుణంగా ఆకతాయిలు అయితే చేశారు. సో Telangana ఈ ఘటన జరగడం చాలా దారుణంగా భావిస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.